తెలంగాణను బలి పెట్టొద్దంటూ నమస్తే తెలంగాణలో ఇచ్చారు ktr. నిన్న శ్వేతపత్రం, ప్రభుత్వము ఇచ్చినటువంటి శ్వేతపత్రానికి భిన్నంగా ఆ శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. అనేక అప్పులు చేశారు brs ప్రభుత్వం అంటూ అనేకమైనటువంటి ఆరోపణలతో కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలోనూ బయటంగా బహిరంగ ప్రకటన కూడా ప్రకటించడం జరిగింది. ఇక అటువంటి పరిస్థితి లేదు, యాభై లక్షల కోట్ల సంబంధించినటువంటి ఆస్తుల్ని మేము కూడగట్టాము అంటూ brs వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి ktr శ్వేతపత్రం ద్వారా వెల్లడించారు అనేకమైనటువంటి అంశాలు. తెలంగాణను బలిపెట్టవద్దు అంటూ కూడా చెప్పడం జరిగింది. వెలుగులను ఆపొద్దు, ప్రగతిని ఆగనివ్వము అంటూ కూడా ktr చెప్తా ఉన్నారు. ఉద్యోగపరంగా అనేకమైనటువంటి telangana ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిదేళ్లలో జరిగినటువంటి ప్రగతి పైన ఆయన శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. పదిహేళ్ళు ఐదు విప్లవాలు, మాపై కక్ష ఉంటే తీర్చుకోండి, రాష్ట్ర ప్రతిష్టను మాత్రం దిగజార్చకండి, దేశానికి ప్రగతి దివిటిగా మార్చినాం, ఆ దీప్తిని మసకబారనివ్వద్దు, telangana అస్తిత్వాన్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయొద్దంటూ ktr అంటున్నారు. నేడు telangana కీర్తి హిమాలయాలమంతా అమరుల ప్రజల kcr శ్రమ ఫలితం ఇది. అనేక కష్టాలను దాటి రాష్ట్రాన్ని బాగు చేసుకున్నాం, దేశానికి దిక్సూచిగా telangana నిలబెట్టినాం. రాష్ట్రంలో పేదరికాన్ని పదహారు పాయింట్ ఒకటి రెండు శాతం తగ్గించినాం. B R S party working president K T R పదేళ్ల ప్రగతిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ను ఆయన ఇచ్చారు. సర్కారు శ్వేతపత్రంలోని తప్పులకు శ్వేతపత్రం పేరిట పవర్ఫుల్ కౌంటర్ ఇచ్చారు ఆయన. యాభై లక్షల కోట్ల రూపాయల సంపదను మేము సృష్టించగలిగాము అంటూ ఆయన ఇచ్చారు. రాష్ట్ర అప్పు మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లే, ఆరు లక్షల అరవై ఒకటి వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు అప్పు అసత్య ప్రచారమే. అప్పుతో పోలిస్తే పదహారు రెట్లు పెరిగిన ఆస్తులు, లేని అప్పులు చూపుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం విఫల రాష్ట్రంగా చిత్రీకరించే కుట్ర అంటూ కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళు తప్పుల తడకగా మూడు లక్షల కోట్లు మాత్రమే ఉంటే ఆరు కోట్ల అప్పు ఉన్నట్టు కూడా, ఆరు లక్షల కోట్లు ఉన్నట్టు కూడా చెప్తా ఉంది. ఇది తప్పుల తడకగా ప్రభుత్వము చెప్తా ఉంది. ఆ ప్రభుత్వం యొక్క telangana యొక్క ప్రగతిని దిగజార్చి చెప్తా ఉన్నారు, ప్రతిష్టను పోగొడతా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ ఆయన విరుచుకుపడ్డారు. ఇక ప్రాజెక్టులు బదనాం చేయొద్దు, పాలమూరు కాళేశ్వరం ప్రధాన పనులు పూర్తి చేస్తాం, మీరు కాలువలు తవ్వండి, నీళ్లు ఇవ్వండి, సీతారామ చకచక కోరట ప్రారంభించండి, ఏ విచారణకైనా మేము సిద్ధం, అన్నింటికీ న్యాయంగా ఎదుర్కొంటాం, న్యాయపరంగా ఎదుర్కొంటాం. కాంగ్రెస్ ఇవి ఆరు కాదు నాలుగు వందల పన్నెండు హామీలు, ప్రజల కోసం పోరాడుతూనే ఉంటామంటూ ktr చెప్తా ఉన్నారు. telangana రాష్ట్రం దేశానికి దీపస్తంభం, దానిని ఆరిపోనివ్వం, ఆగనివ్వం, ప్రజల పక్షాన నిలబడతాం. తెలంగాణగా సమిష్టి సంపద, అది ఒక వ్యక్తిదో ఒక పార్టీదో కాదు, నాలుగు కోట్ల ప్రజల సమిష్టి సంపద అని brs వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి తారకం రావు అన్నారు. తెలంగాణను ఎవరు అగౌరవపరిచే ప్రయత్నం చేసినా brs చూస్తూ ఊరుకోదని కూడా తేల్చి చెప్పారు. brs పాలనపై అసెంబ్లీ సాక్షిగా తామే ఏ విచారణకైనా సిద్ధమంటూ కూడా చెప్తా ఉన్నారు. న్యాయ విచారణకైనా ముందు పోతాము, telangana ప్రతిష్టను పూర్తిగా దిగజార్చొద్దు, అనేక అప్పులు సగానికంటే ఎక్కువ అప్పులు చూపిస్తా ఉన్నారు అంటూ అదంతా కూడా అబద్ధపు తప్పుల తడకమైనటువంటి ప్రచారం అది.
భారతదేశంలోనే ఒక మొట్టమొదటి అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాము. అటువంటి పరిస్థితుల్లో అటువంటి తెలంగాణను ఇప్పుడు దిగజారుస్తూ వారు ఇచ్చినటువంటి హామీలు ఆరుగా ఆరింటి మీదనే పోతా ఉన్నారు. కానీ వారు నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చారు. అవన్నీ నెరవేర్చకుంటే వారు వెంటనే పడతామంటూ కూడా అంటున్నారు మాజీ మంత్రి అయినటువంటి ktr. ఏది ఏమైనప్పటికీ ఐదు యాభై లక్షల సంబంధించినటువంటి ఆస్తులను కూడగట్టాము అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి. అన్ని డిపార్ట్మెంట్లో కూడా ప్రగతిని సాధించినటువంటి ప్రభుత్వము brs ప్రభుత్వమే. కాంగ్రెస్ అప్రతిష్ట పాలు చేస్తా ఉంది, telangana యొక్క ప్రతిష్టను దిగజారుస్తా ఉంది కాంగ్రెస్ అంటూ కూడా ఆయన తీవ్ర పదజాలంతో చేయడం జరిగింది. ప్రాజెక్టులపై ఏదైనా ఉంటే న్యాయపరమైనటువంటి విచారణకు మేము సిద్ధంగా ఉన్నామంటూ కూడా ఆయన ఘాటైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు.